మా బాలయ్య బాబు డాకు మహారాజ్.
మా అన్న బోకు మహారాజ్.
డాకు మహారాజ్ లో మా బాలయ్య దొంగ పాత్ర చేస్తున్నాడు.
పాత్ర వేయటం ఏంటి, ఇక్కడ పర్సనే దొంగ.
మా బాలయ్య తొడగొడితే దూరం ఉన్న కుర్చీ కూడా దగ్గరకు వస్తుంది.
మా అన్న ఉన్న చైన్ను దూరం చేసుకుని ఇప్పుడు తల కొట్టుకుంటున్నాడు.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
మా బాలయ్య డైలాగ్ చెప్తే వన్స్ మోర్ అంటారు.
మా అన్నయ్య డైలాగ్ చెప్పినా వన్స్ మోర్ అంటారు, కాకపోతే అర్థం కాక.
కత్తులతో కాదురా, కంటి చూపుతో చంపేస్తా.
మా అన్న కంటి చూపుతో కాదు, కరప్షన్ తో చంపేస్తాడు.
మా బాలయ్య నటసింహం.
మా అన్న నటన చూసి సింహమే భయపడి అడవిలోకి వెళ్ళిపోద్ది.
ఈ డాకు మహారాజులో మా బాలయ్య ఇద్దరు హీరోయిన్లు ఉన్నారు.
మా అన్నకు ముగ్గురు హీరోయిన్లు.
ఎవరా వాళ్ళు?
రోజా, రజని, మధ్యలో శ్యామలు వచ్చింది.
ఆ ఊహ ఎంత బాగుందో.
మా బాలయ్య దబిడి దిబిడే.
ఇక్కడ దబిడి దిబిడే ఉండదు, డబ్బులు దబ్బుడే ఉంటది.
ఇక్కడ బాలయ్య అంటే ఒక హిస్టరీ.
అక్కడ బాలయ్య హిస్టరీ అయితే ఇక్కడ బాబాయ్ మిస్టరీ.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
పేషెంట్లు ఉన్న హాస్పిటల్లోకి రెండు వందల మంది జై జగన్ జై జగన్ అని.
అసలు వీళ్ళు ఇంతేరా, ఇంకా మారారు అసలు.
నిజంగా?
ఎందుకే నువ్వెవరు రా, నేను ఎక్కడ చూడలేదు.
తెలుగుదేశం పార్టీ కార్యకర్తనా?
ఎక్కడ?
ఎక్కడ కాదు, నా పేరు చిక్కడు.
అదే చిక్కడు ఎక్కడా?
ఎక్కడ చిక్కడు?
ఇన్ని రోజులు అసలు ఆయన బయటికే రాలేదురా శవాల పిచ్చోడు. ప్రమాదవశాత్తు ఆరుగురు చనిపోయారు అనగానే శవాల దగ్గరికి శవరాజకీయం చేయడానికి వచ్చాడు రా.
పొగ పెట్టగానే ఎలుకలు బయటకు వచ్చినట్టు శవాలను చూడగానే మా అన్న బయటకు వచ్చి జగన్ అన్న, జగన్ అంటే అందరికి అన్నే కదా. నువ్వేనా?
నేను కాదు.
మా దాంట్లో ఒక YCP గొర్రె ఉందన్న.
అవునన్నా, పెద్ద గొర్రెనే ఉంది. ఇచ్చిన మాట
తప్పితే ఓటు వెయ్యొద్దని చెప్పిన దమ్మున్నోడ Jagan. This is nice song yeah.
ఆ YCP మా కండువా కప్పుకొని మా ఊళ్ళో కట్టేస్తారా?
చచ్చిపోయా అనుకున్నారు. తిరుపతిలో ఇంతమంది చనిపోవడానికి కారణం ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ. అమ్మా.
అక్కడ జనాలు ఎక్కువైపోయారు, తొక్కిసలాట జరిగింది. Chandrababu naidu గారికి పవన్ కళ్యాణ్ గారికి దీనికి సంబంధం ఏముంది? గేట్లు ఓపెన్ చేయగానే పొలోమని ఊరికారు ఈ మగనాయాలు, అందుకే తొక్కిసలాట జరిగింది. ఇదంతా ఏదో ప్రమాదవశాత్తు జరిగిందండి.
ఏ పాజిటివ్ కాదు, నెగిటివ్ చెప్పు.
నెగిటివ్ గా చెప్పాలరా దొంగ సచ్చినోడా. ఈ పక్షి టీవీని తీసుకొచ్చినప్పుడే అనుకున్నాను రోతనాయాలని.
తిరుపతిలో ఆరుగురు చనిపోవడానికి కారణం Chandrababu, పవన్ కళ్యాణ్ అన్న.
నీ బొందరా, నీ బొంద.
ఆ పవన్ కళ్యాణ్ వచ్చి ముగ్గురు తొక్కేశాడు, బాబు గారు వచ్చి ఇంకో ముగ్గురు తొక్కేశారు, మొత్తం ఆరు మంది నీళ్ళే చంపేశారు. నీకు కావాల్సిన అదే కదా. అక్కడ మరణించిన వాళ్ళకి ఇరవై ఐదు లక్షలు ఇచ్చారు, గాయపడిన వాళ్ళకి రెండు లక్షలు ఇచ్చారు. వాళ్ళు కోలుకోగానే నెక్స్ట్ డే వైకుంఠ దర్శనం కూడా చేపించారు. మీడియా ముందుకు వచ్చి క్షమాపణలు కూడా చెప్పారా. ఇంత మంచి నాయకత్వం చేస్తుంటే వాళ్ళని నెగిటివ్ చేయాలని చూస్తారేంట్రా మీరు?
ఆ ఆరుగురు చనిపోవడానికి కారణం కూటమి ప్రభుత్వమే కదా సార్?
హ్యాపీ భోగిరా. భోగి మంట ఎలా ఉంది?
ఎలా ఉందిరా?
అన్న ఇది భోగి మంటనా బర్త్డే కేక్ మీద పెట్టి క్యాండిల్ మంటనా అర్థం అవ్వట్లేదు.
ఓకే
అన్న, భోగి మంట ఎక్కువ పెట్టమంటే ఎందుకు పెడతాడు? భోగిలకు మంట పెట్టమంటే పెడతాడు.
నా లోపల ఎంత మంట మండుతుందో మీకేం తెలుసురా? మీరు ఆ భోగి మంటనే చూస్తా ఉన్నారు.
ఆసుపత్రులకు మరియు మందులకు ఐదు వందల కోట్ల రూపాయలు విడుదల చేసి ఈ సంక్రాంతిని ఆరోగ్యమైన సంక్రాంతిగా మారుస్తున్నారు బాబు గారు. ఈ సంక్రాంతి కానుకగా గవర్నమెంట్ కాంట్రాక్టర్లందరికీ బిల్లులు విడుదల చేసి చిన్న కాంట్రాక్టర్ల మొహంలో చిరునవ్వు తెప్పించాడు బాబు గారు. మరి మా అండదా అన్న?
ఆ భోగి మంటలోకి పనికిరాని ఏమన్నా ఉంటే తెలియచేయండి.
A few minutes later.
అన్న వాళ్ళు రావట్లేదు అన్న.
పనికిరాని వేయమంటే వాళ్ళు రావట్లేదు అంటావు, ఎవరు రా వాళ్ళు?
మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు క్యాబినెట్ మినిస్టర్స్ అంతా పనికి మాలినోళ్ళే కదా, మీతో సహా.
అంతేగా అంతేగా.
వాళ్ళు లేట్ వస్తారేమో కానీ మీరు కానీ అన్న.
ఏం చేస్తుంటారు నాన్నగారు?
రాజమండ్రి డిపోలో డ్రైవర్ గా చేస్తుంటాడు సార్.
బస్ డ్రైవరా? మానేయాలి.
మానేయడం డాక్టర్ గారు?
ఆ గుంటల బట్ట రోడ్లో నువ్వు బస్సు తోలి తోలి నీ వెన్నెముక బాగా డ్యామేజ్ అయిందయ్యా. ఇప్పటి నుంచి నువ్వు రెస్ట్ తీసుకోవాలి.
కొన్ని రోజులాగా మానేస్తాను. నేను పనికి వెళ్ళకపోతే ఇల్లు గడవదండి.
నానా సార్ రెస్ట్ తీసుకుంటాడు సార్.
ఓకే అయితే మరి నేను కొన్ని టాబ్లెట్స్ రాయిస్తాను, వాటి రెగ్యులర్ గా వాడుతుండండి.
ఒక రోడ్డు బాగుంటే ఆ ప్రాంతంలో వ్యాపారాలు సులభంగా జరుగుతాయి. సంక్రాంతి రోజున ఏ రోడ్లో కూడా గుంతలు లేకుండా గుంతలన్నీ పూడ్చే బాధ్యత మీరు తీసుకోవాల్సిన అవసరం ఉంది.
నానా ఎక్కడికి వెళ్తున్నావు?
డ్యూటీకి రా.
ఆ గుంతల రోడ్లో డ్రైవింగ్ చేయొద్దు, ప్రమాదం అని చెప్పారు కదా నానా.
ఎవర్రా చెప్పింది గుంటల రోడ్లని? రోడ్లు గుంటలు పూడిపించడం, కొత్త రోడ్లు వేపించడం అన్ని జరిగిపోయినాయిరా. ఇంట్లో కుర్చీలో కూర్చున్నా ఒకటే, బస్ ఎక్కి డ్రైవింగ్ సీట్లో కూర్చున్నా ఒకటేరా. ఒళ్ళు నలగకుండా డ్యూటీ చేసుకుంటాను. సంక్రాంతికి ఊర్లకు వెళ్ళడానికి చాలా మంది వెయిట్ చేస్తున్నారు. వాళ్ళని ఊళ్ళో దింపేసి వస్తాను.
సరే నానా.